అంటే ఎప్పుడైతే వినాయకుని స్థానానికి వెళ్ళి శ్వాసతో అక్కడ ఉన్న శక్తిని, అంటే కుండలిని శక్తి, అంటే నాగుంబాములు మన లోపల శక్తి ముడుచుకొని కూసుంది, దాన్ని లేపాలి. కేవలం శ్వాసతో సాధ్యమవుతుందండి. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసని ధ్యాసని ఒకటి చేస్తామో మనలో ఉన్న శక్తి మేల్కొని పైకి లేచి బ్రహ్మరంధ్రం ఓపెన్ చేసి మన హృదయంలో ఉన్న ఆత్మలింగం దర్శనమవుతుంది. అందుకనే ఈ మూడింటిని టచ్ చేసేంత మందికి లింగం కనిపించదు అని చెప్పి మనకి ఆ మూడింటిని వెనకాల ముందు అక్కడికి వెళ్ళి పూజ చేసి తర్వాత లింగం దగ్గరికి వచ్చి బయట నంది దగ్గరికి వచ్చి నంది కొమ్ములకెళ్ళి చూస్తాం మనం. నంది కొమ్ములకెళ్ళి ఎందుకు చూస్తున్నావే తల్లి అంటే అందరు చూసిండ్రు నేను చూసిండ్రు చూడకపోతే ఎట్లా అంటాం. కానీ ఎందుకు చూస్తున్నామో తెలియదు. నంది కొమ్ములు అంటే మన బొమ్మలు, కను బొమ్మలండి. ఇది గర్భగుడి బయట. గర్భం లోపల శివుడు ఎలా ఉన్నాడో మన గర్భంలో మన హృదయంలో ఆత్మలింగం ఉంది. వినాయకుడు మూలాధారంలో ఉన్నాడు. అందుకనే బయటకు వచ్చి ఆ కొమ్ముల నుంచి మనం చూస్తున్నప్పుడు కేవలం లింగం మాత్రమే కనిపిస్తుంది. అంటే ఈ రెండు కనుబొమ్మల మధ్యలో నుంచి మన లోపలికి చూడాలి, మనమేమో బయటకి చూస్తున్నాము. కళ్ళు తెరిచి బయటకి చూస్తున్నాము, కళ్ళు మూసుకొని మన లోపలికి మనం చూస్తే మనలో ఉన్న మనల్ని సృష్టించిన ఈ దేహాన్ని దేవాలయంగా మార్చి దేవుడే మన హృదయంలో కూర్చున్నాడు, అది కనిపిస్తుంది. అందుకే అంత గొప్పగా శివాలయాలని అంతగా వర్ణించడానికి యోగులు మునులు మనం తెలుసుకోవాలని. మనం ఏం చేసినామంటే అక్కడ ఆగిపోయినాం. శివాలయం చూడండి, గుడి యొక్క మెయిన్ గైన్ చాలా చిన్నగా ఉంటుందండి. మనం శరణాగతితో వంగిపోవాలి. పాత ఆలయాలను గమనించండి, చాలా గొప్పగా ఉంటాయండి. ఇప్పుడు కట్టిన ఆలయాలు కాదు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. పరమార్థం అర్థం చేసుకొని ఆచరణలో పెట్టిన రోజు, ఈరోజు మనకు వయసు వచ్చిందనో అది ఉందనో ఇది ఉందనో ఏది ఉన్నా మొత్తం పోతుంది. మనతోని వచ్చేది ఒక్కటే జ్ఞానం, మనం చేసిన కర్మ. అందుకనే మూడు కర్మలు ఉంటాయండి. ఒకటి పాపకర్మ, రెండవది పుణ్యకర్మ.
మూడవది సత్కర్మ. మనకు సత్కర్మ గురించి తక్కువ తెలుసు, పాపకర్మ, పుణ్యకర్మ. అందుకని అన్నమయ్య నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము. 4 రోజులు బ్రతకడానికి నాటకం వేయడానికి. ఏం నాటకం? తల్లిగా, భార్యగా, బిడ్డగా, అక్కగా, చెల్లిగా, అన్ని అవతారాలు, అన్ని నాటకాలు వేయడానికి వచ్చి అన్నింటినీ అంటించుకొని ఇక్కడ నుంచి పోతున్నాం. అందుకే అన్నమయ్య ఈ 4 రోజుల కోసం తెగదు. పుట్టడము నిజమే, కరెక్టే. పోయిన వాళ్ళందరూ ఏమవుతారు? మళ్ళీ పుడతారు. పుట్టిన వాళ్ళందరూ మళ్ళీ పుట్టుటయు నిజమే, గిట్టుటయు నిజమే, నటనడి నీ పని నాటకము. ఈ నడిమిట్లో పుట్టడము మొదటి శ్వాస, గిట్టటము చిట్ట చివరి శ్వాస. నీకెంత వయసు ఉందో చూడాలండి దేవుడు, నువ్వు ఎన్ని శ్వాసలు తీసుకున్నావు. మనము ఒక రోజుకి, ఒక గంటకి, ఒక నిమిషానికి ఎన్ని శ్వాసలు తీసుకోవాలి, ఎంతమందికి మనకి తెలుసు. శ్వాసని బట్టే జననం, శ్వాసని బట్టే మరణం. అందుకనే ఒక నిమిషానికి అమ్మ మనం లెక్క పెట్టుకొని కళ్ళు మూసుకొని చూస్తే కనీసం 13, 14, 15 శ్వాసలు తీసుకోవాలి. అంతకంటే ఎక్కువ తీసుకుంటున్నాం మనం. అప్పుడే చెప్పారు మనము, ఆ ఎక్కువ తీసుకున్నప్పుడు తన కోపమే తన శత్రువు అన్నారు. కోపం ఎందుకు శత్రువైందో అందరికీ తెలుసు. శ్వాసలు పెరుగుతాయి, హార్ట్ బీట్ పెరుగుతుంది. తర్వాత ఎవరైతే యోగం చేస్తారో, ధ్యానం చేస్తారో, సాధన చేస్తారో, 10 నిమిషాల్లో తీసుకోవాల్సిన శ్వాసలు, 10 సెకండ్లలో తీసుకోవాల్సిన శ్వాసలు 10 నిమిషాల వరకు నిలిచి ఉంటుంది ఇక్కడ. అందుకే ఇక్కడ చెప్పాడు కదా, ప్రాణాప్రాణౌ సమానౌ కృత్వ అంటే నీ శ్వాసని ఎప్పుడైతే సమానం చేసి ఇక్కడ నిలుపుకుంటావో, ఇక్కడ కూర్చుంటుందండి శ్వాస. ఇక్కడ ఎప్పుడైతే కూర్చుంటుందో ఈ సుషుమ్న నాడి, ఇడా పింగళ సుషుమ్న నాడి ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో శ్వాస ఇక్కడ నిలిచిపోయి నీ ఆయుష్ని పెంచుతుంది. అందుకే ఒక నిమిషానికి మనం ఎన్ని శ్వాసలు తీసుకుంటున్నాము, మన మీద మనకి ధ్యాస ఉండాలి రోజు. మన మీద మనకి ధ్యాస లేదు కాబట్టి 120 సంవత్సరాలు, 150 సంవత్సరాలు కలియుగం జననం.
అంతకుముందు వేలు పెట్టిండ్లు ప్రతి యుగానికి, కానీ కలియుగంలో 120, 150 సంవత్సరాలు బతకాలని పెడితే దాంట్లో సగం బతుకుతున్నాం మనం. కాబట్టి మన కలియుగంలో ఇంతగా దారుణం ఎందుకు జరుగుతుందంటే మన అరిషడి వర్గాలు, కోపం, ద్వేషం, ఈర్షలు, పగలు, ప్రతీకారాలు ఇవేం చేస్తాయంటే మన శ్వాసని పెంచుతాయండి. హార్ట్ బీట్ని పెంచుతుంది కాబట్టి మన ఆయుష్షు తగ్గుతుంది. ఎవరైతే యోగంలో ఉండి శ్వాసని నిలుపుకొని గంటలు గంటలు సాధన చేసి తన లోపలికి తాను చూసుకుంటాడో ఓ 10 రోజులు, 20 రోజులు, 100 రోజులు, ఓ 10 ఏళ్ళు ఎక్కువ బతుకుతాడు. అందుకనే ఒక నిమిషానికి 15, 14 శ్వాసలు తీసుకోవాలి. ఒక గంటకి 900, ఒక్క రోజుకి 21,600 శ్వాసలు తీసుకోవాలి మనం. నువ్వేదైనా కోపం వచ్చి కయ్యమన్నావు అనుకో, కథం, శ్వాసలు పెరిగిపోయినాయి. అందుకనే మన మీద మనకు ధ్యాస ఉండాలి, మన మీద మనకు ఎరుక ఉండాలి, అంటే స్పృహ. అంతేనమ్మా, ఇంకేం లేదు. ఏముండాలి? మన మీద మనకు అంటే ఏం చేస్తున్నాము, ఏం మాట్లాడుతున్నాము, ఎలా ప్రవర్తిస్తున్నామో మన మీద మనకి ధ్యాస ఉండాలి. ఉండాలి అంటే అంత సాధ్యం కాదు. ఇప్పుడు మనమందరం బతుకున్నాం కదా, ఏమండి, జననము మరణము రెండు సమానమే అని చెప్పారండి గురువులు. నేను సిద్ధంగా ఉన్నాను, చలో రావచ్చు అని కూడా చెప్పే స్థితికి మనం రావాలి మరణము. అందుకే భవరోగం పోవాలి అంటున్నాడు. మనం అందరం బతుకున్నప్పుడు ఏమనుకుంటామంటే, నేను మంచాల పడొద్దు బాప్రే, నేను మంచాల పడొద్దు బాప్రే, నేను ఎవరితో చేయించుకోవద్దు ఇలా అంటాము. తర్వాత మంచాల పడ్డప్పుడు లాస్ట్కు చివరికి నారాయణ అనాల, రామ అనాల అని ఇప్పుడు అంటాము. మంచాల పడ్డప్పుడు గుర్తొస్తుందా? ఎప్పుడు గుర్తొస్తుంది అంటే శరీరంలో నువ్వు ఉన్నప్పుడు, ఆపదలో ఉన్న వాళ్ళని రక్షించినప్పుడు, అందరి ఇంట్లో కార్తీక దీపం పెట్టినప్పుడు. కార్తీక దీపం అంటే వత్తేసి దీపం ముట్టియడం కాదు, కష్టాల్లో ఉన్నారు వాళ్ళ ఇంట్లో ఒక మంచి పని చేసి దీపం పెట్టడం. అరే దేవునిలాగా వచ్చి కాపాడినావు. అలాంటి పనులు చేస్తే, అలాంటి జీవితమే నిత్యం జీవిస్తే ఆ చివరి దశలో నరకం అనుభవించకుండా ఆ చివరి దశలో నారాయణుడు గుర్తుకొస్తాడు. నువ్వు ఎంత గుర్తుకు తెచ్చుకుంటానన్నా గుర్తు రాదండి. శరీరంలో ఎలా జీవించావో దానిని బట్టి చివరి క్షణాలు ఉంటాయండి. అందుకనే ఇప్పుడే మనం మేల్కొనాలి ఈరోజు. అందుకే గరుడ పురాణం ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా చదివిన రోజు, అర్థం చేసుకొని విన్న రోజు, దాన్ని ఆచరించిన రోజు చివరి దశలో హాయిగా ప్రశాంతంగా వెళ్తామండి. అందరి కోరిక అదే, ఎవరితో చేయించుకోవద్దు. కానీ ఎవరి మరణం ఎలా ఉందో తెలియదండి.
తెలుసుకోవాలంటే ఇలాంటి క్లాసులు వినాలి, ఇలాంటి గ్రంథాలు చదవాలి, భగవద్గీత జ్ఞానాన్ని పెంచుకోవాలి. భగవద్గీత జ్ఞానం అంటే ఏంటిదండి? జీవుడు దేవుడు ఎవరు ఆ జ్ఞానమే. ఈ జీవుడు వేరు, ఆ దేవుడు వేరు కాదు, జీవుడు దేవుడు ఒక్కటే అని చెప్పిన మహానుభావుడే ఆదిశంకరాచార్యుడు. అందుకని భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికా పీత. భగవద్గీతని కొంచెమన్నా చదవండి. భగవద్గీత కించిత గీత గంగాజలలవ కణికాపీత. గంగా అంటే మనం స్నానం చేసే గంగా అనుకోకండి, ఆకాశగంగ ఇంకొకటి ఉంటుంది. పరమాత్ముని విశ్వశక్తి ప్రతిరోజు నిద్రలో తీసుకునే కాస్మిక్ ఎనర్జీ, వర్తమానంలో ఉన్నప్పుడు తీసుకునే కాస్మిక్ ఎనర్జీ, మౌనంలో ఉన్నప్పుడు తీసుకునే కాస్మిక్ ఎనర్జీ విశ్వశక్తి. సకృదపి ఏనా మురారీ చర్చ. కొంచెమైన ఆత్మజ్ఞానం ఉన్న వాళ్ళతో చర్చించడం వల్ల యముడు నీ గురించి ఆలోచించడు, మర్చిపోతాడు అని చెప్పి ఆది శంకరాచార్యులు భజగోవిందంలో చెప్పిన శ్లోకం అండి భగవద్గీత గురించి. ఎవరైతే జ్ఞానం, భగవద్గీత జ్ఞానం సంపాదించి ధ్యానం చేసి బ్రహ్మరంధ్రాన్ని ఓపెన్ చేసుకొని ఆకాశగంగని తాగాలి. లోపల శివుడు నువ్వున్నావు, ఆత్మలింగం లోపలున్నావు, ఇది శరీరం నువ్వు కాదు. ఆ ఆకాశగంగ అభిషేకం జరగాలి లోపల. ఆత్మజ్ఞానం అంటాలి అంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండబడుతుందండి. ఈరోజు మీరు ఇంత పెద్ద గ్రామంలో ఇంతే మంది ఉన్నారంటే అర్హత పొందారు మీరు కాబట్టి. లేకపోతే అంత తొందరగా దొరకదండి. పోదామన్నా ఏదో ఆటంకం వస్తుంది, పోదామన్నా మనసు ఒప్పది, చాలా ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. అందుకని మనం ఏదైతే ఎప్పుడైతే ఎక్కడైతే చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరి ద్వారా విన్నామో ముఖ్యం కాదండి. శరీరాన్ని చూడకండి, వారిలోని జ్ఞానాన్ని, వారి ఆత్మ గొప్పది. నాకంటే ముందు నా కొడుకు, నా చిన్న కొడుకు చిన్నప్పటి నుంచి చెప్పేవాడండి, అమ్మ మాంసాహారం తినద్దు, అమ్మ మటన్ చికెన్ తినద్దు చెప్పి చెప్పి ఏడ్చి ఏడ్చి బాగా ఏడ్చేవాడు మా చిన్న అబ్బాయి. అప్పుడు మనకేం తెలియదు, మనమే కన్నాం కదా, మన మాటనే వినాలి అనుకుంటాం పిల్లలు. పిల్లలు చాలా గొప్ప వాళ్ళండి. వాళ్ళ బ్రహ్మరంధ్రం ఓపెన్ ఉన్నప్పుడు వాళ్ళు పరమాత్మ జ్ఞానాన్ని తీసుకుంటూ మనకు అందిస్తారు.
అందుకనే అప్పుడు మా చిన్నబ్బాయి చెప్తున్నా కూడా వినలేదు. నేను ఎన్నో రోగాలతో బాధపడుతూ నరకాన్ని అనుభవించిన తర్వాత ఈ మార్గం దొరికినప్పుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురుదేవులు ఇంటికి వచ్చిన రోజు చెప్పాడు, నీ కొడుకు నీకంటే పెద్దోడు, నువ్వు కన్నాననుకుంటున్నావు గుడ్డిదానా, నువ్వు కన్నావు కానీ అందులో ఉన్న ఆత్మ వృద్ధాత్మ నీకు చెప్పడానికి వచ్చిండు. మనము చిన్నపిల్లలు ఎన్నో విషయాలు చెప్తారండి మనకి. వాళ్ళు కనబడ్డారు, వీళ్ళు కనబడ్డారు, చనిపోయిన తాతలు కనబడ్డారు, అదే ఏదో చెప్తారు చిన్నపిల్లలు, కానీ మనం పట్టించుకోము. అప్పుడు తెలిసిందండి, ఇప్పటికీ నా కొడుకు నాకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉందండి. చదువుకునే చదువులో కాదండి, భగవద్గీతలో, భాగవతంలో ప్రతి విషయంలో నేను నా కొడుకు ఫోన్ చేసి డౌట్ క్లియర్ చేసుకుంటా ఎన్నోసార్లు. అంటే మనకు పుట్టాడని మనం చిన్న చూపు చూస్తాం, కానీ ఆత్మ నాకంటే పెద్దది. అందుకనే ఆత్మస్థితిలో ఉన్న వాళ్ళని గుర్తించండి. ఆత్మ జ్ఞానాన్ని కొంచెమైనా మనం సేవిస్తే ఈ మూడు చేయాలని చెప్తుండండి ఆది శంకరాచార్యులు. భగవద్గీతని కొంచెమైనా రోజు కొంచెమైనా చదవాలండి. మనకెంతో సమయం ఉంటుందండి, సమయం లేకపోయేదనేది లేనే లేదు. మన జీవితం ఈరోజు మంచిగా హాయిగా సమాప్తం కావాలి, మరో జన్మ అద్భుతంగా ఉండాలి అంటే చివరి క్షణాలు ఎలాంటి వాసనలతో